Should give a team code to a random person.
Chandu bro, leader Don bro.
Should not carry guns. He should carry only medicine. He should survive until last and complete chicken. Okay.
ఒక్క చిన్న గీటు పడ్డ వంట గంగమ్మ తల్లి చేతలో ఏట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతా ఒక్కొక్కటి.
నేను అంతలోపల నీకు డిస్టర్బ్ అయిపోతుంది.
పొద్దున్న లేస్తే పాట, మధ్యాహ్నం పాట, సాయంత్రం పాట, రాత్రి కూడా పాట.
త్రీ కే అంట ఛాలెంజ్.
ఏంటది? ఏం చే- ఏం చేయాలి?
ర్యాండమ్ ప్లేయర్ ని యాడ్ చేసుకొని తనతో ఏ గన్స్ ఏ గన్స్ తీసుకోవద్దంట. మెడి మెడిసిన్ అదే.
అది మీరు చెప్పేస్తారు, నాకు తెలుసు, చెప్పేస్తారు.
ఇటు ఇటు నేను చూస్తాను. You should give a team code to a random person.
Chandu bro, leader Don bro.
Should not carry guns. He should carry only medicine. He should survive until last and complete chicken. Okay.
అది.
Okay, okay, okay. We should give you a team code. Team code person.
Yeah yeah yeah.
Let's make it more interesting. Let's make it five K నా? ఫైవ్ కే ఛాలెంజ్.
మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
వచ్చాడు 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 వచ్చాడు.
हेलो भाई, स्टार्ट कर दो यार।
అరే
చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు వెళ్ళిపో.
Carnage, hello bye, mic on కరో. ఏ మాట్లాడట్లేదన్నా, మాట్లాడకపోతే తీసేస్తాను నేను.
ఆ, తీసేసే.
తెలుగే బ్రో, తెలుగే బ్రో.
అన్నా మరి మాట్లాడవేందన్నా? ఛాలెంజ్ ఉందన్నమాట. ఛాలెంజ్ ఏంటంటే నువ్వు వెపన్స్ గన్స్ ఏమి తీసుకోకూడదు నువ్వు.
Okay bro.
నువ్వు only first aid kits, medkits carry చేయాలి. అంటే ఓన్లీ హీలింగ్ సంబంధించిన క్యారీ చేయాలి.
లాస్ట్ డిన్నర్ వరకు.
నువ్వేంటంటే లాస్ట్ లాస్ట్ వరకు డిన్నర్ వరకు నువ్వు బతుకుండాలి. ఫైవ్ కే ఛాలెంజ్ అనమాట.
అవునా?
ఆ
అవును బ్రో, స్ట్రీమ్ లో చూసిన బ్రో, స్ట్రీమ్ లో చూసిన.
ముందే చెప్పొచ్చు కదమ్మా.
చూడు చూడు చూడు.
తీసుకో తీసుకో తీసుకొని పోను.
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
బ్రో మన కింద ఒకడు ఉన్నాడు.
వెనకాల ఎనిమి, వెనక కూడా వాడు వచ్చిండు.
కింద కింద.
అమ్మని అమ్మ. అన్న
నా ముందు
వస్తున్నా.
డ్యామేజ్ అయితే వాడికి. దా దా, దా.
ఇంకోటి.
కింద కింద పైన వినిపించింది.
ఫ్రాంక్ జిమ్ కి పోయినారు. పోలేదు జిమ్ కి, మార్నింగ్ లెవెన్ థర్టీకి లేచా నేను.
ఇంకో వెళ్తున్నాడు ఇంకోడు. ఇక వాళ్ళ దగ్గర ఉన్నాడు రైట్ సైడ్ కి.
Saving teammate and make chicken
Danger ahead. Location marked.
Guns కూడా పిక్ చేసుకోకూడదు.
నెంబర్ ఫోర్ సేవ్ చేయండి బ్రో. నెంబర్ ఫోర్ సేవ్ చేసి నెంబర్ ఫోర్ దాచిపెట్టాం.
దాచాం.
ఇప్పుడు కాదు సేవ్ చేయాల్సింది నెంబర్ ఫోర్ ని. రెండు సర్కిల్ అయిన తర్వాత స్టార్ట్ అయింది.
In front there is crocodile festival.
ఇప్పుడు చేసిన బంధుమిత్రులకి, ఇక్కడ చేసిన చిన్న వాళ్ళకు, పెద్ద వాళ్ళకు, అలాగే ముసలి వాళ్ళకి, ముత్త వాళ్ళు ఎవరైనా ఉంటే జాగ్రత్తగా ఉండి ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ స్వాగతం సుస్వాగతం చెప్పుకుంటూ
అమ్మలకి, నాన్నలకి, అన్నలకి, అక్కలకి, తమ్ములకి, చెల్లెలకి
ఇప్పుడు స్టేజ్ మీద పైన ఉన్నది రూపిణి అండ్ చందు. వీళ్ళందరూ మీకు స్వాగతం పలుకుతున్నారు. ఇప్పుడు వీళ్ళు పాడబోయే పాట గోవింద గోవింద అమ్మ బ్రహ్మ దేవుడో ఆ సాంగ్ అనమాట. ఇది
ఆడియన్స్ మీద రివెంజ్ అనమాట.
ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమేనండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముసలా ముసలా ముతకా ఉంటే వెళ్ళిపోండి. హార్ట్ అటాక్లు వచ్చినాయంటే మళ్ళీ రేపు పొద్దున్న నా దగ్గరికి వచ్చేస్తారు అందరూ.
కరెక్ట్ కరెక్ట్ ఎగ్జాక్ట్లీ. మా సార్ ఎంత ఇంటెలిజెంట్.
సరిగమా వన్ టూ త్రీ ఫోర్ తక్కదింతాయి three four five six. Okay. అమ్మ బ్రహ్మదేవుడో కొంప ముంచి నావురో, ఎంత గొప్ప సొగసురో,
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏడదాచి రావురో, పూల రెక్కలు కొన్ని తేనె చుక్కలు రంగరిస్తివో ఇలా బొమ్మ చేస్తివో, అసలు భూలోకం ఇలాంటి సిరి చూసి ఉంటదా, కనుక ఈ చిత్రం స్వర్గానికి చెంది ఉంటదా.
అమ్మాయి అయ్యి బాబాయ్ ఆపే బాబాయ్, ఏముంది ఇందులో?
హాయ్ మహేష్.
బగ్గి కూడా తీసుకో రాజా, బగ్గి కూడా తీసుకో, బగ్గి కూడా తీసుకో. మనోడికి ఏదైనా ఎస్కేప్ ఛాన్స్ రెండర్ అవుతుంది, ఫుల్ రెండర్. స్కూల్లో ఉన్నారు. మామూలుగా అయితే ఎనిమిస్ కనపడరు ఉన్నా, ఇప్పుడు తప్పించుకోవాలి కదా. ఎనిమిస్ చూడండి ఎంత చోట్ల ఉన్నారు.
అదే మ్యాజిక్.
రూమ్స్ లో ఇళ్ళల్లో ఉన్నా లేకపోతే
రూమ్స్ లో పైన పెడదామా? రూమ్స్ లో పద పద.
ఛానల్
సెంటర్ కూడా అయింది.
బ్రో నా మార్కులో ఇంట్లో కింద కింద కూడా ఉంటది.
ఆ, వద్దు వద్దు వద్దు
ఆ ఇళ్ళలో సరదా
దీంట్లో ఉంటది, బయోలో ఉంటది. ఈ ఛానల్ బయోలో ఉంటది. Sugar daddy kill
వద్దు వద్దు వద్దు, రిస్క్ వద్దు. నేట్లు బోర్డు ఇస్తారు.
ఆ కార్ వస్తుంది మీ దగ్గర.
వచ్చింది కారు.
అబ్బో.
ఓ ఆల్రెడీ ఉన్నారు, ఆల్రెడీ ఆల్రెడీ ఉన్నారు, ఆల్రెడీ ఉన్నారు, ఆల్రెడీ ఉన్నారు ఇక్కడ. ఒరే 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 పాపాత్ములారా, ఏందిరా మీరు?
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
చందు ఫస్ట్ టైం ఎనిమిస్ చూసి పారిపోతున్నాడు.
మా కర్మ అది.
నేను ఇంకా ఇప్పుడేనా నోరు తెరిచింది
కిందనైతే ఎవరు
సర్వైవ్
క్రాంతి. అప్పటి నుంచి కాల్ నేను అంతలోపల నీకు డిస్టర్బ్ అయిపోతా.
గొర్రెనాయాల ఛాలెంజ్ ఐదు వేలు రాయని కాస్ట్, ఐదు వేలు రాయని కాస్ట్.
మగజాత అని ముత్యాన్ని చంపేలా చూస్తావు నువ్వు, నీ పుచ్చ పచ్చిపోవాల్సిందే.
వామ్మో, ఒక ఒక్క క్షణం మైండ్ పోయి వచ్చిందయ్యా నాకు.
అప్పుడు రాలేదు రాదు.
ఆ రైట్ సైడ్ చూడు, అక్కడ చూడు.
లేరు లేరు.
ఈ లెఫ్ట్ సైడ్ రిచ్ తీసుకో, లెఫ్ట్ సైడ్ రిచ్ రా రాజా రాజా దా దా లెఫ్ట్ సైడ్ రిచ్ రా.
గైస్ ఫోర్
ఓ అక్కడే ప్లేయర్ కొట్టారు.
కాదు కాదు, ఇది రిచ్ రా, రిచ్ ఏ ఉన్నాడు, ఇక్కడ పడుకున్నాడు పడుకున్నాడు.
Enemies ahead.
ఆపు కొట్టు ఆపు కొట్టు ఆపు కొట్టు ఆపు కొట్టు. అయిపోయింది. నైస్
అయిపోయింది అయిపోయింది.
కారా బస్ ప్లస్ స్మోక్.
ఇప్పుడే ఇద్దరు వచ్చారు.
నా లోపల రా.
Danger ahead.
Watch out!
నా పైన ఏ పైన?
బయట దూకేశాడు.
అన్న పైన, అన్న పైన.
ఒకడు నాకు.
నైస్.
ప్రాణాన్న వచ్చావా?
Danger ahead.
ఏయ్! ఇది కనిపించలేదు రావి నీకు.
వద్దు, వద్దు, నా పైన కూడా ఒకడు ఉన్నాడు ఇంకా.
కనిపిస్తలేదు.
నేను అయిపోయా.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
సోలో పడిపోయాడు. Four v three four v three four v three.
Three v three. మన బ్రో ఎట్లా కొడతాడు?
తినేసాను రంజిత్
స్మోక్ ఉంది, స్మోక్ రైట్ గా ఒకటి, స్మోక్ రైట్ ఒకటి.
రైట్ కా?
హాయ్ దుర్గా.
అక్కడ అక్కడ ఆ గోడజ్లో.
ఆ ఆ పైన ఉన్నాడు ఈడు ఇంకా క్యాండిడేట్.
అరే బా, ఈడు ఈ బిల్డింగ్ నాకు ఎప్పుడు వచ్చిండు? అబ్బే సాలే. బే లాస్ట్ ఈ బిల్డింగ్ మీద ఉన్నా. కూల్ గాడు రాజా, కూల్ గాడు కూల్ గాడు. వీడు నీ- నీ ఆ ఎక్కి ఎక్కి ఎక్కి. ఆ, పట్టుకో.
డాబీ ఆఫ్లైన్.
ఏయ్ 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 పార్టీ. ఆ
ఓరి అమ్మ నా ఆఫ్లైన్.
ఏ రాజా! Let's go! Come on guys, do like everyone, do subscribe guys.
Five thousand వేసారు.
Oh my! Chaitanya garu five thousand rupees. Thank you so much Anna Chaitanya bhai. Thank you so much for the support Chaitanya Anna. Thank you so much.
Thanks. Love you.